హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Sahasri Creations. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జరగబోయేవి ఇవే. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే మారాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మం గారు చెప్పారు. తిరుపతికి వెళ్లేదారులు అన్నీ మూసుకుపోతాయని ఆయన చెప్పారు. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతారని కూడా చెప్పారు. యాగంటి బస్వన్న రంకి వేస్తాడు. మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుంది. బనగానపల్లిలో పాతారం మీద చింత చెట్టుకి బూజులు పూస్తాయి. రాయదుర్గములో రామచిలుక వీర ధర్మాలని చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యపర్వతానికి వెళ్తాడు. పెనుకొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసేస్తారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుందని చెప్పారు. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడక గంగానదికి తాకుతుందని చెప్పారు. జల ప్రళయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉంది. వేప చెట్టుకు అమృతము కారెను. భర్తలను భార్యలు ఏలుతారు. మట్టు ఆరని బిడ్డలు మాట్లాడెను. ఆకాశాన పొగ మంటలు పుట్టెను. ఆరు మతాలు ఒకటి అయ్యెను. ఒకరి సొమ్ము ఒకరు అపహరించెను. పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికెరు. పుణ్యస్థలంబులు చెడును. ఒకరి భార్య మరొకరి పాలయ్యెను. పుణ్యస్థలంబులు చెడును. దేవస్థానంబులు పాపాత్ములచే నష్టమాయెను. నిక్షేపాలు బయలుపడును. చీమకుర్తి బెజవాడ మహాపట్నాలు అవుతాయి. ఉత్తమములైన వారు అల్పులకు దాసితనము చేస్తారు. కామకత్వం పెరుగుతుంది. కోటి విద్యలు ఉన్న కూడు లేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనము కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. మనుషులు పక్షుల్లా ఎగురుతారు. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయి. కృష్ణ నడుమ బంగారు తేరు కనిపించెను. ఆ తేరు చూచు వారికి కన్నులు కానకపోయెను. ఒకరికి దుఃఖము, ఒకరికి సంతోషము. తమలో తాము నీతులు చెప్పుకుందురు. భ్రమరాంబ సముఖమున రెండు తలలు బంగారు మొసలి కనిపించెను. తిరిగి భ్రమరాంబలో ఐక్యమయ్యెను. ఆకాశము నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురముల యందు సంచరించుతూ పాపాత్ములైన జనులను చూసి పట్టెదమని పోయి కన్నులు కానక గిరగిరా తిరిగి లక్షోపలక్షల ప్రజలు చచ్చేరు.
ఇంద్రధనుసు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమందున యోజన ప్రయాణం ఎడల్పుగా చంగాలి కోక పట్టినట్టు కనిపించెను. కొండల యందు ఘనం ఘనమని ధ్వని వినపడెను. భారతదేశాన్ని విదేశీయులు పరిపాలిస్తారు. మాచర్ల రాజులు మతపతి కారణముగా సమస్తము సమసిపోయెదురు. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్యహింసలను బోధిస్తాడు. తిరుపతి పెదపట్నం అవుతుంది. నానాటికి వింతలు పుట్టెను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.